Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు అయితే గోధుమ పిండితో అయితే ఫ్లఫీగా అయితే కేక్ అయితే చేయబోతున్నాను. సో అందుకని ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని ఒక పావు కప్పు దాకా అయితే బెల్లం, అలాగే కొద్దిగా షుగర్ కూడా వేసి మంచిగా బెల్లం అయితే కరగనివ్వాలండి. ఇంకా కరిగిన బెల్లం అయితే కాసేపటికైతే ఇంకా అట్లా గట్టి పడిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసేసుకొని ఫస్ట్ అయితే ఒక పావు కప్పు దాకా అయితే పెరుగు అనేది వేసుకోవాలి. ఇంకా పెరుగు వేసుకున్న తర్వాత మంచిగా స్పూన్తో కానీ విస్కర్తో కానీ కలుపుకోవాలండి. తర్వాత మనం ముందుగా పాకం నీరైతే పెట్టాం కదండి బెల్లం, సో ఆ వాటర్ అనేది అందులో వేసుకోవాలన్నమాట. ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం, ఇంకా బెల్లం కూడా మంచిగా వేసి కలుపుకున్న తర్వాత అందులోనే ఒక మూడు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అనేది వేసుకొని ఇంకా కలుపుకోవాలండి. ఇంకా అట్లా ఆయిల్ బాగా కలిపిన తర్వాత ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను అనమాట, పక్కా కొలతలు అనమాట. సో ఇంకా ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకొని మంచిగా ఒక అంటే ఒక స్పూన్తో తీసుకొని మంచిగా అయితే ఉండలుగా లేకుండా ఫ్లఫీగా అయితే కలుపుకుంటూ ఉన్నాను అనమాట. సో అట్లా కలుపుకున్నప్పుడు ఏంటంటే మనకు అట్లాగా లూజ్ ప్యాటర్న్ అయితే రావాలి, అట్లా వస్తేనే బాగుంటుంది అనమాట. ఇంకా ఒకవైపు అయితే ఇంకా మనము ఏ ప్యాటర్న్లో అయితే మనము కేక్ చేయాలనుకుంటున్నామో, ఇంకా ఈ లోపు అయితే గ్యాస్ మీద అయితే ఇంకా ఇడ్లీ పాత్ర అయితే పెట్టేసుకుని దాని మీద అయితే ఒక వాడిన గిన్నె అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఈ లోపు అయితే కేక్ ప్యాటర్న్కి మంచిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్నంత అందులో అయితే వేసేసుకొని బాగా అయితే ట్యాప్ చేస్తున్నాను అనమాట, బబుల్స్ లేకుండా. ఇంక ఇదైతే తీసుకెళ్ళి ఇంకా లోపల ఇడ్లీ పాత్రలు అయితే పెట్టేసి మంచిగా అయితే మూత పెట్టేసానండి. ఒక అరగంట తర్వాత తీసి చూస్తే ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఏంటి స్టే అదే పిన్ అయితే ఉంటుంది కదా, చాకు కానీ లేదంటే మనకి టీత్ పిన్ కానీ ఉంటే దాంతో మంచిగా నొక్కితే తడి లేకపోతే మనకి కేక్ అనేది రెడీ అయిపోయినట్టు అనమాట. సో మీకైతే చూపిస్తున్నాను కదా, తడి అయితే ఏమీ లేదు. నాకైతే చాలా సింపుల్గా అనేది కేక్ అనేది రెసిపీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇంకా దించి అయితే మంచిగా అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, మంచిగా ఎట్లాగా ఫ్లఫీగా అయితే తయారైంది. నేను ఫస్ట్ టైం చేయడం కాబట్టి నాకు మంచిగా నీట్గా అయితే వచ్చిందనమాట. ఫైనల్గా వీడియో అయితే ఇదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.